Shalom, good morning. ఇరవై రెండవ వచనం, మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఇరవై రెండవ వచనాన్ని మనం ఈ బైబిల్ స్టడీలో చెప్పుకుందాం. ఆ దినమందు అనేకులు నన్ను చూచి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా? నీ నామమున దెయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చెయ్యలేదా అని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్మల్ని ఎన్నడూను ఎరుగను, అక్రమము చేయువారులారా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును. అనేక మంది వస్తారట ఆ దినాన్న. ఆ దినాన్నంటే పునరుద్ధానం అయిపోయి తీర్పు కొరకు అందరము ధవళ సింహాసనం ఎదుట, ధవళం అంటే పరిశుద్ధము, తెలుపు అని అర్థం. ఆ సింహాసనం ఎదుట తీర్పు కొరకు మనం నిలబడ్డప్పుడు ఎడమ వైపున అక్రమస్తులు, దుర్మార్గులు, కుడివైపున నీతిమంతులు నిలబడతారు. ఎడమవైపు ఉన్న వారిని చూసి, అరే మీరు వీళ్ళందరిని తీసుకెళ్ళి అగ్నిగుండంలో పడేయండిరా అని భటులకు అప్పగించినప్పుడు, భటులంటే దేవ దేవదూతలు అన్నారు, ఏంజల్స్, వారికి అప్పగించినప్పుడు వాళ్ళు అంటారంట, ప్రభువా మేము నీ నామమున ప్రవచింపలేదా? బో అనేకమైన ప్రవచనాలు చెప్పాం, ఇది జరుగుద్ది అది జరుగుద్ది అని. అందుకనే ప్రవచనాలు ఎప్పుడు పోయినాయి, ప్రవక్తల కాలం అంతరించిపోయింది. ఇప్పుడు అంతా సోది, ఇప్పుడు చెప్పేవాళ్ళు సోది. ఎందుకంటే మోకాల జీవితం లేదు, దేవునితో రిలేషన్ లేదు, బైబిల్ పఠనం లేదు, మర్మాలను తెలుసుకోలేరు, దేవుని చిత్తాన్ని గ్రహించలేని ధనాపేక్షలైన ఈ pastors ఏమంటారంటే, ప్రభువా ప్రభువా నీ నామమున ప్రవచింపలేదా, నీ నామమున ప్రవచింపలేదా? ప్రవచనాలు చెప్తున్నారట వీడు. సర్లే, ప్రవచనాలంటే జరిగిపోయి ఉన్నాయి, జరగవలసినవి ఉన్నాయి, జరుగుతున్నవి ఉన్నాయి. ఇదే హిందూయిజంలో అయితే వాక్యాన్ని చెప్పే ప్రతి ఒక్కడు ప్రవచనకర్త, ప్రవక్త కాదు, ప్రవచనకర్త. అలాగే ఇవాళ చాలామంది కూడా ఈ పోరంబోకులు రోడ్లను తిరిగేవాళ్ళు ప్రవక్త అని పెట్టుకుంటున్నారు.
సరైన జీవితం లేని వాళ్ళు అపోస్తులు అని పెట్టుకున్నారు. ఆడు కోట్లు కోట్లు బ్యాంకులో మూలుగుతున్నాయి, వందల కోట్లు కాదు వేల కోట్లు. వాళ్ళు ప్రవక్తలు. ప్రవక్త అంటే వాడికి ఏమి ఉండకూడదు, ఇల్లు, వాకిలి, భార్య, పిల్లలు, అంతే, మిషనరీ లైఫ్ అనమాట. సరే, ఎవడికి తోచింది ఆడే చేసుకుంటూ వెళ్ళిపోతారు. వాళ్ళు అంటారు, ప్రభు నీ నామమున ప్రవచింపలేదా? నీ నామమున దెయ్యములను వెళ్ళగొట్టలేదా? దెయ్యాలను కూడా వెళ్ళగొట్టేశారట. నీ నామమున అనేకమైన అద్భుతములను చేయలేదా? అద్భుతాలు చేశారట, చాలా అద్భుతాలు అని పేరు పెట్టి పిలుస్తున్నారు కదా స్టేజ్ మీద నిలబడి. నీకు ఆ రోగం ఉంది, ఈ రోగం ఉంది, నీకు ఇది ఉంది, అది ఉంది అని ఈ సోది. వీళ్ళు ప్రవక్తలు, అద్భుతాలు, ప్రవచనాలు ఇవన్నీ చేస్తున్నారంట వాళ్ళు. ప్రభు ఇవన్నీ చేయలేదా మేము నీ నామం నా అన్నప్పుడు, అప్పుడు ప్రభు ఏమంటున్నాడు, నేను మిమ్మల్ని ఎరుగాను, మీరు ఎవరో నాకు తెలీదు. అరే మీరు ఎవరో నాకు తెలీదురా. అట్లా దేవునితో మనకి రిలేషన్ ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఏమని పిలుస్తాడు? బిడ్డలం కదా మనం. బర్ దానియేల్ అంటాడు, నా కుమారుడైన దానియేలు అని పిలుస్తాడు నన్ను, బర్ దానియేల్. మనం పిలుస్తాం దేవుణ్ణి అబ్బా అని పిలుస్తాం, తండ్రి అని సంబోధిస్తాం. తండ్రి బిడ్డల యొక్క రిలేషన్ ఇది. కానీ మీరు నన్ను మీరెవరో నాకు తెలియదు అంటే తెలియదని ఎవరి గురించి అంటారు? కుమ్మ కొడుకు గురించి, వారసుల గురించి అనరు. ఎవడు ఆ పేటలో ఎవడో ఉంటాడు, అడే ఎవడికి తెలియదు, అది నాకు తెలియదు ఆయన ఎవరు, నేను ఎప్పుడు చూడలేదు ఆయన్ని అంటారు. అలాగా ప్రభు మేము ఇవన్నీ గొప్ప కార్యాలు చేయలేదా మేము అన్నప్పుడు, మీరెవరో నాకు తెలియదు, నేను మిమ్మల్ని ఎన్నడూను ఎరుగను, ఎప్పుడూ ఎరగలేదే, మీరు తెలియదు నాకు. అక్రమం చేయవర్లరా నా యొద్ద నుండి పొమ్మని వారితో చెప్పుదును. అక్రమము చేయువార్లారా. ఇప్పుడు చెప్పండి, వీళ్ళందరూ ఎవరు? అక్రమస్తులు, దోచుకునేవాళ్ళు, దొంగలు. ఇంకో టైటిల్ ఇస్తున్నా వీళ్ళకి నేను, పోరంబోకులు. వీళ్ళు pastors. Pastors గురించి ఇక్కడ చెప్పబడింది, క్రైస్తవుల గురించి కాదు. క్రైస్తవులే ఉందిలే నా బాగుందా, వస్తే వస్తారు పోతే పోతారు, కానీ వాళ్ళు పెద్ద విశేషం ఏం కాదు. కానీ పాస్టర్సే చెడిపోయిన మనస్సు, దోపిడీ మనస్సు, అసభ్యకరమైన ప్రవర్తన, త్రాగుడు, వ్యభిచారం, చండాలపు అలవాట్లు కలిగిన వాడు. అందుకని వీరిని అంటున్నాడు దేవుడు, మీరు ఎవరో నాకు తెలియదు, వెళ్ళిపోండి నా దగ్గర నుండి, వెళ్ళిపోండి, అక్రమం చేయవర్లారా, నీ యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును. కాబట్టి నా మాటలు విని వాడి చొప్పున చేయు ప్రతి వాడును బండ మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలి ఉండును. ఇది కూడా చాలా పెద్ద సబ్జెక్ట్ ఇది. దీన్ని రేపు చెప్తాను నేను. షాలోమ్. ఆదివారం నాడు సండే వర్షిప్లో నేను ఈ రెండు ఇళ్ళు, ఒకటి కొండ మీద ఉన్న బండ మీద కట్టబడిన ఇల్లు, రెండోది కొండ దిగువన ఉన్న సెలయేటిలో వాగులో ఇసుకతో నిర్మించుకున్న ఇల్లు. ఈ రెండింటి గురించి రేపు నేను తెలియజేస్తాను. మీరు చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Rabbi Today Professor Kaila Daniel. Shalom.